SANGAREDDY జిల్లా కలెక్టర్ సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాలను సారంగా తెలంగాణ సంస్కృతిక సారథి టీం రెండు ఎనిమిది మంది కళాకారుల్లో టీం లీడర్ కొమ్ముల శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ప్రజాపాలన కార్యక్రమంలో బుస్సారెడ్డిపల్లి, మల్లికార్జున్పల్లి, మునిపల్లి గ్రామంలో కళాజాత ప్రదర్శనలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు సుమలత రాజకుమార్ పాల్గొన్నారు. కళాకారులు శేఖర్ గౌడ్, మదన్ సింగ్, రవీందర్, రాజు, సాయిలు, ఆగమయ్య, శశిప్రియ స్వప్న ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రైతు రుణమాఫీ ఐదు వందలు రూపాయలకే గ్యాస్, గృహ జ్యోతి రెండు వందలు యూనిట్లు కరెంటు ఫ్రీ, మహాలక్ష్మి పథకం, ఇందిరమ్మ ఇల్లు.
పేరు పేరున మహిళలకి, యువకులకి, గ్రామ పెద్దలకి, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామని తెలియజేస్తూ ఒక్కసారి ఎక్కడున్నా దూరం ఉన్నా దగ్గరికి రావాల్సిందిగా మనవి చేస్తాము.